మరీ ముఖ్యంగా నేను ఫార్మర్ సైడ్ నుంచే మాట్లాడతాను. నాకు వ్యవసాయం అంటే చాలా ఇష్టం. మాది రైతు కుటుంబం. నేను ఈ మార్గానికి రాకముందు న్యాచురల్ ఫార్మింగ్ చేశాను. దానికంటే ముందు కెమికల్ ఫార్మింగ్ చేశాను. కెమికల్ ఫార్మింగ్లో ఎన్నో లాభాలు, ఎంతో పంట వచ్చినా నాకు సంతృప్తి ఇవ్వలేదు అప్పుడు. దాని తర్వాత నేను న్యాచురల్ ఫార్మింగ్ నుంచి తెలుసుకున్న తర్వాత మొదటి రోజే మాకున్న పొలాన్ని అంతా కూడా న్యాచురల్ ఫార్మింగ్ వైపు మార్చాను. సో అది అలా ఉంటే, ముఖ్యంగా ఒక రైతు ఒక భూమాతకి ఎంత గొప్ప సంబంధం అంటే, ఒక తల్లికి ఒక బిడ్డకి ఎంత సంబంధం అంత సంబంధం అండి భూమాతకి రైతుకి. ఆ రైతుకి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. ఆ రైతు, ఒక రైతు తలుచుకుంటే భూమాత సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటుంది అనేది నేను నా జీవితంలో చేసి చూశాను, దాన్ని సాధించాను కూడా. మొట్టమొదట్లో నేను ఈ కెమికల్ ఫార్మింగ్ చేసి ఎంతో మామూలుగా కెమికల్ ఫార్మింగ్ ఎలా ఉంటుందంటే, పక్క వ్యక్తికి ఒక 30 బస్తాలు వస్తే, లేదా మా ఏరియాలో ఎక్కువగా టమోటాలు, వెజిటేబుల్స్ ఇవి బాగా పండిస్తాము. మా ప్రాంతం అంతా వెజిటేబుల్స్కి మంచి అనువైనది. మా ప్రాంతంలో ఈ టమోటాలు కానీ వెజిటేబుల్స్ ఏమైనా ఒక రైతు ఒక 30 క్వింటల్స్ 20 క్వింటల్స్ టన్స్ వస్తే ఇంకో ఫార్మర్ ఏం ఆలోచిస్తాడంటే ఎక్కువ 50 టన్నులు 60 టన్నులు ఇలా ఆలోచిస్తాడనమాట. అంటే ఏది కూడా దాని సామర్థ్యాన్ని బట్టే ఇస్తుంది. మొట్టమొదటిగా రైతులు గమనించాల్సింది ఫస్ట్ అది ఇంపార్టెంట్. ఇప్పుడు తనకి ఎంత సామర్థ్యం ఉందో అంతే ఇస్తుంది. కానీ మనం కృత్రిమంగా ఏం చేస్తారంటే రైతులు ఎక్కడెక్కడో కెమికల్స్ అన్ని తెచ్చి మరి ఆ పంటకి వేసి ఎక్కువ రాబడిని తీస్తారు. అది ఏం జరుగుతుందంటే ఆ భూమిలో ఉన్న శక్తిని అంతా ఒకసారిగా అందించేసి ఒక క్రాప్కి మంచి పంటనిస్తుంది. తర్వాత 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 అది పూర్తిగా నిస్సారమైపోయి, ఎలా నిస్సారమవుతుందంటే భూమి, మీరు చూడండి, బాగా కెమికల్ వేసే ఏదైనా పొలం ఉంది అంటే మీరు ఒక కేజీ మట్టి సాంద్రత తీసుకుని, అలాగే న్యాచురల్ ఫార్మింగ్ ఎవరైనా మట్టి సాంద్రత తీసుకుంటే కెమికల్ ఫార్మింగ్లో ఎంత నష్టపోతున్నామంటే ఒక ఇంత ముద్ద కూడా రాదు ఒక కేజీకి మట్టికి. అదే న్యాచురల్ ఫార్మింగ్లో చేస్తే ఇంత వస్తుంది. అంటే ఆ మట్టిలో అలా బిగిసిపోవడం వల్ల అసలు పంట రూట్స్ వేర్లు అనేది వెళ్ళట్లేదు. నీకు ఎప్పుడైతే వేర్లు భూమి లోపలికి వెళ్తాయో మొక్క అంత పైకి ఎదుగుతుంది. సో దానికి కారణం ఈ న్యాచురల్గా ఉన్న, నాకు ఇంగ్లీష్లో తెలియదు కానీ న్యాచురల్గా తెలియని పేడ, గోమూత్రము ఇవన్నీ కూడా భూమికి ఏదైతే నిజమైన అవసరం ఉందో అది లేకపోవడం.
అది లేకపోవడం వల్ల నీకు మొక్క ఎదుగు లేకుండా పోతుంది. దానికి ఏం చేస్తాడు రైతు? మళ్ళీ దానికి ఎదగడానికి ఒక కెమికల్ వదులుతాడు, ఒక కెమికల్ వేస్తాడు. ఆ కెమికల్ అది అసహజంగా ఎదుగుతా ఉంది. ఆ అసహజంగా ఎదుగుతానికి ఏం జరుగుతుంది? దానికి ఒక రోగం ఆకర్షిస్తుంది ఇమ్మీడియట్లీ. ఏది అది సహజం కాదు. అసహజంగా ఎదగడం వల్ల ఇమ్మీడియట్లీ ఒక రోగం వస్తుంది. దానికి ఏం చేస్తారు? ఎక్కడి నుంచో తెచ్చి స్ప్రే చేస్తారు. ఆ స్ప్రే చేయడం వల్ల ఏం చేస్తుందంటే మనకి రైతుకి ప్రకృతి అంత గొప్ప ఆప్తం ఇంకొకటి ఏది ఉండదండి ఈ భూమి పైన. ప్రకృతి మాత రైతుకి చాలా ఆప్తం చేస్తుంది, చాలా చాలా సంరక్షిస్తుంది, చాలా ప్రొటెక్ట్ చేస్తుంది. మేము న్యాచురల్ ఫార్మింగ్ స్టార్టింగ్ చేసినప్పుడు మొట్టమొదట్లో నేను చాలా ఇబ్బందులు పడినాను. పంట ఒకేసారి నేను కెమికల్ వైపు రావడం, తర్వాత గ్రోత్ లేకుండా పోవడం, ఆ డబ్బులన్నీ అయిపోవడం అలా చేశాను. కానీ నేను అస్సలు ఎప్పుడు కానీ నిరుత్సాహపడలేదు. నాకు తెలుసు 40 సంవత్సరాల క్రితం వరకు ఈ గ్రీన్ రెవల్యూషన్ రాకముందు వరకు అద్భుతంగా మనకు పంటలు పండేవి, చాలా ఆరోగ్యకరంగా ఉండేది, ఎంతో బాగుండేది, మంచి దిగుబడి వచ్చేది. తర్వాత తిన్నవాళ్ళు ఆరోగ్యంగా ఉండేవాళ్ళు, ప్రకృతి బాగా ఉండేది, చాలా హాయిగా ఉండేది, ఏ రోగము ఉండేది కాదు. అటువంటిది ఇప్పుడు ఈ గ్రీన్ రెవల్యూషన్ స్టార్ట్ అయిన తర్వాత మరి ఒకరికి ఒకరు పోటీల తత్వంతో పెరిగి ఎన్నో రకాలుగా మరి లేనిపోని మరి కెమికల్స్ అంతా భూమాత పైన రుద్ది రైతుల్ని ఒక రకంగా దివాలా తీసేదానికి ఇది చాలా పెద్ద విషయం. సో అలా అమాయకంగా రైతులు మోసపోతాడు. రైతుకి ఇంకే ఆప్షన్ ఉండదు, రైతుకు ఒకటే ఒకటి నెక్స్ట్ దిగుబడి చూడడం. సో ఆ సమయంలో చివరి మేము న్యాచురల్ ఫార్మింగ్ చేసినప్పుడు మొట్టమొదట్లో నాకు ఫార్మింగ్ రిజల్ట్ తక్కువ వచ్చినా ఒక్క సంవత్సరం తర్వాత స్టార్ట్ అయింది నాకు. ఎందుకంటే అన్ని సంవత్సరాలుగా నేను నా భూమాతని కోల్పోయాను, అక్కడ శక్తిని లేకుండా చేశాను, ఫెర్టిలిటీని లేకుండా చేశాను. సో ఎప్పుడైతే నేను గోమూత్రము, పేడ ఇవన్నీ ఉపయోగించి నా పొలం చుట్టూ ఉండే ఆకుని అక్కడ ఉన్నదే మొత్తం అక్కడ కూడా ఉండడాన్ని అవి తీసుకొచ్చి నేను పొలంలో వేయడం వల్ల అది చాలా ఫెర్టిలిటీ బాగా శక్తివంతంగా తయారైతే వచ్చింది. ఆ తయారయ్యిన తర్వాత ఏదైనా కొద్దిగా పంట వేయంగానే మామూలు కెమికల్లో 40 బస్తాలు వచ్చేది 20 బస్తాలకు వచ్చింది. చాలా హ్యాపీ అనిపించింది నాకు. 20 బస్తాల తర్వాత మళ్ళీ ఇంకా నెక్స్ట్ మళ్ళీ నేను క్రాప్స్ వేయడం ప్రారంభించాను. క్రాప్ చేస్తే 30 బస్తాల వరకు వచ్చేది. అసలు ఫస్ట్ క్లాస్ 30 బస్తాలు వస్తే అద్భుతమైన మంచి సాంద్రతతో మంచిగా భూమి ఎంతో ఆరోగ్యంగా ఉన్నట్టు. ముందు భూమి ఆరోగ్యంగా ఉంటే మనం ఆరోగ్యంగా ఉంటాం. ఎందుకంటే ఒక ఆరోగ్యం నుంచే కదా మనకు ఆరోగ్యం పొందుతుంది. అసలు భూమాత ఆరోగ్యంగా లేకపోతే మనకి ఎలా వస్తుంది? మనం విషాన్ని వేస్తే ఆ విషాన్ని వేసిన అది భరించి తన కడుపులో పెట్టుకొని ఒక మంచి ఫుడ్ని ఇస్తుంది ఇప్పుడు భూమాత. ఇప్పటికీ ఇంకా సాధ్యం కాకుండా పోతే అసలు ఇంకా ఎలా మారబోతుందో మళ్ళీ చెప్పుకుందాం. సో అలా 30 బస్తాలు అలా వచ్చేది. దానికంటే నాకు ఫార్మింగ్లో వెజిటేబుల్స్ అనేది చాలా.